చిట్చాట్లో మాజీ మంత్రి కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. తెలంగాణలో భారీ స్కామ్ కు తెరలేసింది అని అన్నారు. టీడీఆర్ బాండ్ల పేరుతో వేల కోట్లు కొల్లగొట్టేందుకు సీఎం రేవంత్ టీం సిద్ధమవుతోందని ఆరోపించారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఈ నెల 17 నుంచి 25 లోపు మళ్లీ తనకు నోటీసులు ఇస్తారని, అరెస్ట్ జైలు అంటూ ప్రచారం చేస్తారని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీకి ఒక అభ్యర్థిని నిలబెట్టామని చెప్పుకువచ్చారు కేటీఆర్. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకునే ఈ నిర్ణయం తీసుకున్నామని అన్నారు. అయితే తాము బేరసారాలకు తావు లేకుండా ఒకరినే నిలబెట్టామని అన్నారు. అనంతరం రేవంత్ రెడ్డిపై విమర్శనాస్త్రాలు సంధించారు కేటీఆర్. రేవంత్ రెడ్డి మాట ఢిల్లీలో చెల్లుబాటు కావడం లేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో బీజేపీ కోవర్టులు ఉన్నారని రాహుల్ గాంధీ అన్నారని, అందుకే ఢిల్లీలో రేవంత్ మాటకు విలువ లేకుండా పోయిందని కేటీఆర్ వివరించారు. ఇక అసెంబ్లీ సమావేశాలకు kcr హాజరవుతారని కేటీఆర్ చెప్పారు. ఇక గవర్నర్ ప్రసంగానికి హాజరవుతారని, ఆ తర్వాత కొన్ని కార్యక్రమాలకు కూడా kcr వస్తారని అన్నారు. అయితే అసెంబ్లీలో కాంగ్రెస్ పిచ్చి మాటలు వినడానికి kcr రావద్దు అనేది కొడుకుగా నా అభిప్రాయమని అన్నారు. kcr స్థాయికి కాంగ్రెస్ లో ఎవరూ సరిపోరని తెలిపారు. కేటీఆర్, కిషన్ రెడ్డిలపై cmrevanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. క్రిమినల్స్ ఎప్పుడు కేసులకు భయపడరని, కేసులకు భయపడితే క్రైమ్ చేయరని అన్నారు. అందుకే కేటీఆర్ భయపడను అంటున్నారని సంచలన ఆరోపణలు చేశారు. కేటీఆర్ గురించి మాట్లాడడం కూడా అనవసరమని రేవంత్ అన్నారు. ఇక అనంతరం మెట్రో తానే తెచ్చినట్లుగా కిషన్ రెడ్డి చెప్పుకుంటున్నారని మండిపడ్డారు రేవంత్. కిషన్ రెడ్డి తెచ్చిన మెట్రో ఎక్కడ ఉందో చెప్పాలని అన్నారు. తెలంగాణకు కిషన్ రెడ్డి నిధులు తెస్తే సన్మానం చేస్తానని అన్నారు. కనీసం అఖిలపక్ష భేటీకి కిషన్ రెడ్డి రాలేదని, kcr ఏమైనా అంటారనే కిషన్ రెడ్డి సమావేశానికి రాలేదని విమర్శలు చేశారు.
రైట్, బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. ఎల్లుండి నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ శాసనసభాపక్ష భేటీ జరగనుంది. పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం kcr అధ్యక్షతన తెలంగాణ భవన్లో మధ్యాహ్నం 1 గంటకు ఈ భేటీ ప్రారంభమవుతుంది. దీనికి రావాల్సిందిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఇప్పటికే పార్టీ కేంద్ర కార్యాలయం ద్వారా సమాచారం పంపించారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంతో పాటు ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లపై జరిగే ప్రత్యేక చర్చల్లో బీఆర్ఎస్ తరపున వినిపించాల్సిన వాదనపై పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు kcr దిశానిర్దేశం చేస్తారు. వాయిదా తీర్మానాలు, పార్టీ తరపున చర్చకు డిమాండ్ చేయాల్సిన అంశాల జాబితా తయారు చేయడంపై పార్టీ ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. గవర్నర్ ప్రసంగం, బడ్జెట్ ప్రసంగానికి kcr హాజరయ్యే ఛాన్స్ ఉన్నట్లు బీఆర్ఎస్ వర్గాలు వెల్లడించాయి. తన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి తెలంగాణ ప్రతిష్టను cmrevanth reddy దిగజారుస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు. ఢిల్లీ వేదికగా రేవంత్ రెడ్డి రాష్ట్ర పరిస్థితి బాగోలేదని అబద్దాలు చెప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం వ్యాఖ్యలతో రాష్ట్ర పరువు పోయిందని అన్నారు. ఢిల్లీలో సీఎం మాట్లాడుతూ 5,500 కోట్ల కంటే ఎక్కువ వెచ్చించే వెసులుబాటు రాష్ట్రానికి లేదని చెప్పారు. 15 నెలల పాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం 1,50,000 కోట్ల అప్పులు చేసిందని కవిత ఆరోపించారు.
రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి నిన్న ఢిల్లీలో కూర్చొని ఈ రాష్ట్రం బాగాలేదు, ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి అబద్ధాలు చెప్పిండు. మన కర్మ ఏంటంటే ఆయన మన ముఖ్యమంత్రి గారు కావడం. Telangana state is in a financial crisis చెప్పిండు ముఖ్యమంత్రి గారు అని చెప్పి తాటాకంత అక్షరాలతోని దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం యొక్క పరువు పోయినటువంటి పరిస్థితి. నేను ప్రతి నెల కనీసం 500 కోట్ల రూపాయలు కూడా ప్రగతిశీల పనులపైన, నిర్మాణాత్మక పనులపైన, అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ నేను చేయలేకపోతా ఉన్నా అని చెప్పి బాధను వ్యక్తం చేసి, నేను 5,500 కోట్ల కన్నా ఎక్కువ నాకు వస్తలేదు, నాకు వెసులుబాటు లేదు రాష్ట్రానికి అని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్రానికి వస్తున్నటువంటి ఆదాయం ఆర్బీఐ చెప్తున్న లెక్కల ప్రకారం 18,800 కోట్ల పైచిలుక ఆదాయం ఈ రాష్ట్రానికి వస్తుంది. మరి మీరు ఎందుకు ఇస్తలేరు మహిళలకు 2,500 అని అడిగితే అది తప్పించుకోవడానికి అప్పటికప్పుడు బయటపడడానికి ఏం చెప్తాడంటే 500 కోట్ల కన్నా ఎక్కువ ఖర్చు పెట్టడం నా దగ్గర డబ్బులు లేవు, మా రాష్ట్రం బాగలేదు, మా రాష్ట్రం ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేదని చెప్పారు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుందా? ఇంత దౌర్భాగ్యం ఏందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. దరిద్రం అనేటటువంటిది మన ఆలోచనలోనే ఉంటుంది, తెలంగాణ రాష్ట్రంలో లేదు. 15 నెలలల్లా 1,50,000 కోట్ల అప్పు అంటే పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రం పేమెంట్స్ కంటిన్యూస్గా జరుగుకుంటూ పోతున్నాయి. ఈ విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీ ప్రాధాన్యత పెద్దవాళ్ళ మీద ఉంది, పేదవాళ్ళ మీద లేదు. కాబట్టి ఇప్పుడు రేపు గవర్నర్ ప్రసంగం ఉంది, దాంట్లో ఉన్న క్లారిటీ ఇవ్వండి. అంటే మీ ప్రభుత్వం ఏంటంటే బుకాయింపుల ప్రభుత్వం, బెదిరింపుల ప్రభుత్వం, బేడీల ప్రభుత్వం, సాడీల ప్రభుత్వం. kcr మీద సాడీలు చెప్పాలి, అడిగినోనికల్లా బేడీలు వేయాలి, ఎవరన్నా గట్టిగా అడిగితే బుకాయించాలి.
జగన్ జమానాపై ఏపీ అసెంబ్లీలో చర్చ జరుగుతోంది. కొత్త జిల్లాల ఏర్పాటుపై విస్తృతంగా చర్చిస్తున్నారు. కొత్త జిల్లాల ఏర్పాటు తీరును ఎమ్మెల్యే కూన రవికుమార్ తప్పుపట్టారు. కొత్త జిల్లాలకు చట్టబద్ధత ఏంటని ప్రశ్నించారు కూన రవికుమార్.
ఒక్క సెంటెన్స్ సమాధానం చెప్పారు. కానీ ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి చాలా ఇబ్బందుల్లో నెట్టేసింది అధ్యక్ష, ఈ బైఫర్కేషన్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ అనేది. నేను సూటిగా మంత్రి గారికి ఒకటి ప్రశ్నిస్తా ఉన్నాను అధ్యక్ష. జిల్లా బైఫర్కేషన్ చేసేటప్పుడు బైఫర్కేషన్ చేసి 5 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది అధ్యక్ష. ఇంతవరకు ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్ ఇచ్చారా? అసలు వితౌట్ ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్ మీరు ఇవ్వకుండా మీరు ఏ రకంగా మీ ఆర్డర్స్ చెల్లుబాటు అవుతాయండి? గత ప్రభుత్వం మనం రాజధాని అమరావతిని మనం ఇది చేస్తే మీరు చట్టం చేయలేదు, కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు అని మాట్లాడారు అధ్యక్ష. ఈ రోజు దీనికి ఉన్నటువంటి స్టాట్యూటరీ శాంటిటీ ఏమిటి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను అధ్యక్ష. రెండవది అధ్యక్ష, మీరు ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్ ఇవ్వనప్పుడు ఏ రకంగా మీరు జోనల్ విధానాన్ని పాటిస్తారు, ఏ రకంగా డిస్ట్రిక్ట్ విధానాన్ని పాటిస్తారు? మీరు రేపు ఏదైనా ఒక నిరుద్యోగి ఒక ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎంప్లాయ్మెంట్ కి వెళ్ళేటప్పుడు localization, local candidate, non local candidate. ఈ రోజు ఎరెస్ట్ వైల్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో 10 నియోజకవర్గాలు ఉండేవి అధ్యక్ష. ఈ రోజు పాలకొండ మన్యం జిల్లాలో ఉంది అధ్యక్ష, విజయనగరం రాజాం విజయనగరం జిల్లాలో ఉంది అధ్యక్ష. లోకల్ నాన్ లోకల్ అని వచ్చేటప్పుడు కంటిన్యూషన్ ఆఫ్ స్టడీస్ 5వ తరగతి నుంచి 10వ తరగతి ఇంటర్మీడియట్ వరకు 7 years of studies లో వాళ్ళు ఇప్పుడు ఏ జిల్లాకి మీరు ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్ ఇవ్వకపోతే వాళ్ళు ఏ జిల్లా అని చెప్పి పరిగణించాలి? ఇది రెండో ప్రశ్న అధ్యక్ష. మూడోది అధ్యక్ష, ఈ రోజు కూడా మీరు బైఫర్కేషన్ చేశారు అధ్యక్ష. కోర్టుకి ఎక్కడ పోవాలి అధ్యక్ష? వాళ్ళు జిల్లా పరిషత్ అంటే దానికి బైఫర్కేషన్ లేదు అధ్యక్ష, లోకల్ బాడీస్ సెపరేషన్ లేదు అధ్యక్ష, జ్యుడిషియరీ బైఫర్కేషన్ లేదు అధ్యక్ష. అంటే ఎవరు ఎక్కడికి పోవాలో, ఏ పనులు ఎలా చేసుకోవాలో, ఎక్కడ చేసుకోవాలో అనేది కూడా తెలియనటువంటి అగమ్య గోచరానికి నెట్టేశారు అధ్యక్ష. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి తన విచిత్రమైనటువంటి ఆలోచన వలన ప్రజల్ని గందరగోళానికి నెట్టారు అధ్యక్ష. ఈ రోజు కూడా అధ్యక్ష 26 జిల్లాలు చేశారు అధ్యక్ష. 26 జిల్లాలకి జిల్లా కేంద్ర కార్యాలయాలు ఉన్నాయా, కలెక్టర్ ఆఫీసులు? అలానే ఇప్పటికి కూడా మీరు పూర్తిగా బైఫర్కేషన్ ఆఫ్ ఎంప్లాయీస్ అది పూర్తి కాలేదు అధ్యక్ష. ఇప్పటికి కూడా చాలా దగ్గర చూస్తున్నారు అధ్యక్ష.
మీరు ఏదైతే కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లాలు ఉన్నాయో ఆ అద్దెలు కూడా గత ప్రభుత్వం గత 4 సంవత్సరాల అద్దెలు కూడా చెల్లించట్లేదు అధ్యక్ష. మంత్రి గారు చాలా క్లుప్తంగా ఒక్క సెంటెన్స్.
కూనా రవికుమార్ ప్రశ్నకు మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పందించారు. కొత్త జిల్లాల ఏర్పాటుతో కొన్ని ఇబ్బందులు ఉన్నాయన్నది వాస్తవమే అని అన్నారు. గత ప్రభుత్వం పార్టీ ఆఫీసులు కట్టుకుంటే తప్ప కలెక్టర్ ఆఫీసులు కట్టలేదని అన్నారు. ఇప్పుడు జిల్లా కేంద్రాల్లో మౌలిక సదుపాయాల కల్పనపై తాము దృష్టి సారించామని అన్నారు మంత్రి అనగాని.
రాష్ట్ర విభజన జరిగినప్పుడు అధ్యక్ష 2014 జూన్ 2 అధ్యక్ష 13 జిల్లాలతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది అధ్యక్ష. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం అధ్యక్ష 2019లో అప్పుడు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఏదైతే పీఆర్సీ సమస్య అవ్వచ్చు, ఉద్యోగుల సమస్య అవ్వచ్చు, లేకపోతే మహిళలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఏదైతే తప్పుదోవ పట్టించడానికి, పక్కదోవ పట్టించడానికి అన్ని కూడా అశాస్త్రీయంగా అనాలోచితంతో ఈ యొక్క విభజన జరిగింది అధ్యక్ష. ఈ యొక్క ఏప్రిల్ 4, 2022 రోజు అధ్యక్ష 26 జిల్లాలుగా ఈ రాష్ట్రాన్ని పునర్విభజించారు అధ్యక్ష. కానీ ఎక్కడ కూడా ఆలోచన చేయకుండా అధ్యక్ష ప్రాంతాల మధ్యలో విభేదాలు పెట్టే విధంగా ఎక్కడైతే జిల్లా హెడ్ క్వార్టర్ ఉండాలో అక్కడ ఉండకుండా ఎన్నో మనం చూసాం, కోనసీమలో కూడా చూసాం అధ్యక్ష. ఎక్కడ ఆలోచన లేకుండా ఎంతో గొడవ అవుతాయని చెప్పి తెలిసి కూడా వారు ఆపలేని పరిస్థితిలో ఆ రోజు విభజన చేశారు అధ్యక్ష. అయితే అధ్యక్ష ఏదైతే ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్ కావాలని చెప్పారో అధ్యక్ష, వీరు తొందరపాటుతో అప్పుడున్న ఆర్థిక పరిస్థితి కూడా ఆలోచన చేయకుండా ప్రతిపాదన అయితే పెట్టారు అధ్యక్ష. ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో గ్రౌండ్ ఫ్లోర్ లో 83,177 చదరపు అడుగులతో, అలాగే మొదటి అంతస్తులో 64,521 చదరపు అడుగులతో తప్పకుండా చేసి పెడతామని చెప్పేసి 22/7/2022 తాత్కాలికమైన డిజైన్లు అందించారు అధ్యక్ష. గత ప్రభుత్వం అధ్యక్ష వాళ్ళ పార్టీ ఆఫీసులు నిర్మించాలి అనేటువంటి తపన ఈ యొక్క కలెక్టరేట్ ఆఫీసులు కానీ ఇలాంటి తహసీల్దార్ ఆఫీసులు కానీ నిర్మించాలని ఎక్కడ కూడా లేదు అధ్యక్ష. మనం చూస్తా ఉన్నాం అధ్యక్ష, వాళ్ళకి 26 జిల్లాల్లో కూడా అద్భుతమైన ప్యాలెస్ లాంటి పార్టీ ఆఫీస్ కట్టారు. కానీ ఎక్కడ కూడా ఈ కలెక్టరేట్లు కట్టేయాలని చెప్పేసి ఎక్కడ ఆలోచన చేయలేదు అధ్యక్ష. మనం నిజంగా అధ్యక్ష ఈ సభ ద్వారా మీ ద్వారా నేను ఇక్కడ మన డిప్యూటీ స్పీకర్ గారిని అభినందిస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఎప్పటి నుంచో కూడా వాళ్ళ ప్రాంతాల్లో కబ్జాకు గురైనటువంటి భూమిని వెనక్కి తీసుకుని ఒక మంచి ఆలోచనతో ఎంతో మంది దాతలతో కూడా డబ్బులు తీసుకుని 50% వాళ్ళు పెట్టుకునే విధంగా, 50% గవర్నమెంట్ పెట్టే విధంగా ఒక ప్రతిపాదనతో ముందుకు వచ్చారు అధ్యక్ష. అట్లనే మనం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు, తప్పకుండా అన్ని సౌకర్యాలు కల్పించి అధికారులు మంచి సౌకర్యాల్లో పనిచేస్తేనే మంచి పరిపాలన సుపరిపాలన ఇవ్వగలని చెప్పే లక్ష్యంతో P4 మోడల్లో కూడా ముందుకు వస్తా ఉన్నాం అధ్యక్ష. అలాగే అధికారులు అందరూ కూడా అధ్యయనం చేస్తా ఉన్నారు ఎలాంటి మోడల్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే దశాబ్దాల తర్వాత అయినా కూడా మళ్ళీ ఇలాంటి సైకోలు ఎప్పుడైనా వస్తే అలాంటి పెట్టుబడిదారులకు ఇబ్బందిగా అవ్వకూడదని చెప్పే విధంగా.
ఎండలు రోజు రోజుకు మండిపోతున్నాయి. సాధారణం కంటే ఎక్కువ పగటి ఉష్ణోగ్రతలు అప్పుడే 40 డిగ్రీలకు చేరుతున్నాయి. ఎండల తీవ్రత పెరుగుతున్న కొద్దీ నదులు, వాగులు, వంకలు, చెరువులు ఎండిపోతున్నాయి. భూగర్భ జలాలు సైతం వేగంగా అడుగంటిపోతూ ఉండడంతో బోరు బావులు కూడా బోసిపోతున్నాయి. ఎండాకాలం ప్రారంభంలోనే నల్లాల ద్వారా నీటి సరఫరా తగ్గిపోతోంది. చేతి పంపులు సైతం మొరాయిస్తూ ఉండడంతో గ్రామాల్లో నీటికి కటకట మొదలైంది.
పట్టణాల్లో ఇప్పటికే నీటి ట్యాంకర్ల హడావిడి మొదలైంది. ఏజెన్సీ జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పట్టణాలతో పాటు మారుమూల ఏజెన్సీ గ్రామాల్లో సైతం ప్రజలు పడుతున్న నీటి తంటాలపై Raj News గ్రౌండ్ రిపోర్ట్.
ఎండాకాలం ప్రారంభమవుతుండటంతో అనేక ప్రాంతాల్లో కూడా నీటి కోసం తల్లాడుతున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అనేకమైనటువంటి ఏజెన్సీ గ్రామాలతోటి మిళితమై ఉన్న నేపథ్యంలో ఈ యొక్క నీటి కోసం అనేక గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తంటాలు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే భద్రాచలంలో ఉన్నటువంటి అనేక ఏజెన్సీ గ్రామాలలో ఉన్నటువంటి గ్రామీణ ప్రజలందరూ కూడా నీటి కోసం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు అసలు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నీటి యొక్క తల్లాట ఏ విధంగా ఉంది, దీనికోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అంటే ఏజెన్సీ గ్రామ ప్రాంతాల ప్రజలు కావచ్చు లేదా పట్టణ ప్రజలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో ఇప్పుడు చూద్దాం.
నీటి కష్టాలు కన్నీటి వ్యధలవుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 250 ఏజెన్సీ గ్రామాలతో పాటు పట్టణాల్లో సైతం తాగునీటి తండాటలు పెరిగిపోతున్నాయి. పక్కనే జీవనది గోదావరి ప్రవహిస్తున్న విచిత్రంగా భూగర్భ జలాలు అడుగంటిపోతూ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. గోదావరి వెంట ఉన్న ఏజెన్సీ గ్రామాల్లో సాధారణంగా ఏప్రిల్లో భూగర్భ జలాలు అడుగంటుతాయి. కానీ ఈసారి మార్చిలోనే బావులు, బోర్లలోని నీళ్లు అడుగంటుతున్నాయి. ఏజెన్సీలోని చాలా చోట్ల గ్రామాలకు మిషన్ భగీరథ కింద పైప్ లైన్లు వేసి నల్లా నీటి సరఫరా చేస్తున్న సమస్య మరింత జటిలమవుతున్న పరిస్థితి నెలకొంది. తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న చిట్ట చివరి గ్రామానికి కూడా సురక్షితమైన తాగునీరు చేరుస్తామంటూ ప్రారంభించిన మిషన్ భగీరథ నీళ్లు చాలా ఏజెన్సీ గ్రామాలకు చేరుతున్న దాఖలాలు కనిపించట్లేదు. కొన్ని గ్రామాల్లో పైప్ లైన్లు వేసి నల్లా కలెక్షన్లు ఇచ్చినప్పటికీ ఓవర్ హెడ్ ట్యాంకులకు నీళ్లు ఎక్కే పరిస్థితి కనిపించట్లేదు. ఇటు భగీరథ నీళ్లు రాకపోవడం, అటు బోరుబావులు ఎండిపోవడంతో అనేక గ్రామాల్లో గిరిజనులు గుక్కెడు నీటికి అరిగోసపడుతున్నారు. చేతి పంపులు సైతం మొరాయిస్తూ ఉండడంతో అనేక మంది సమీపంలోని వాగులు, వంకల్లోని చెక్ డ్యాముల వద్దకు కిలోమీటర్ల కొద్దీ నడిచి వెళుతున్నారు. చెలిమల ద్వారా త్రాగునీటిని తెచ్చుకుంటున్న పరిస్థితి. నీళ్లు లేకపోతే పూట గడవని పరిస్థితి ఉండడంతో అనేక గ్రామాల్లో కుటుంబంలో ఒకరో ఇద్దరు రోజంతా నీళ్లు తీసుకువచ్చేందుకు పరిమితం అవుతూ పొలం పనులు మానేస్తున్న దుస్థితి నెలకొంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
మొత్తంగా మనం చూసుకుంటే ఈ యొక్క ఎండాకాలం ప్రారంభం అవ్వడంతో ఇటు ఏజెన్సీ ప్రాంతాల్లో కావచ్చు లేకపోతే పట్టణాలలో ఈ యొక్క భూగర్భ జలాలు ఎండిపోతుండటంతో నీటి కోసం అయితే తల్లాడుతున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఏజెన్సీ గ్రామాలలో సుమారు ఒక 250కి పైగా ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామాలన్నింటిలో కూడా ఈ యొక్క నీటి యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. ముఖ్యంగా దీనికి కారణం అధికారుల యొక్క నిర్లక్ష్యం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క అనేక ప్రాంతాలలో కూడా సోలార్ కరెంటుకు అంటే సోలార్ పంపులకు కనెక్షన్ ఇచ్చారు. కానీ ఆ సోలార్ పంపులకు సంబంధించి ఈ యొక్క కనెక్షన్స్ ఇవ్వకపోవడంతో ఆ బోర్లు పనిచేయట్లేదు. అదేవిధంగా మనం చూసుకుంటే కొన్ని సోలార్ వాటర్ ట్యాంకులు కూడా నిర్మించిన పరిస్థితి కూడా ఉంది. ఆ సోలార్ వాటర్ ట్యాంకులు నిర్మించి వారు ఏదంటే అధికారులు చేతులు దులుపుకునే ప్రయత్నమే చేశారని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క కందిపాడు గ్రామానికి సంబంధించి ఒక సోలార్ వాటర్ అంటే ప్లాంట్ను కూడా ఏర్పాటు చేశారు. కానీ అది ఊరికి దిగువ భాగాన్ని ఏర్పాటు చేయడంతో అంటే ఈ యొక్క గ్రామం అనేది ఎగువ భాగాన ఉండటంతో ఈ నీరు అనేది ఈ యొక్క ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చేరట్లేదని కూడా చెప్పొచ్చు. దీంతో వీరందరూ కూడా చేతి పంపుల్నే ఆశ్రయంగా చేసుకుని ఇప్పటి ప్రస్తుతానికైతే నీరు వారు తాగుతున్న పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ యొక్క చేతి పంపులు కూడా పనిచేసే పరిస్థితి అయితే ఉండదు. ఒక ఎండలు ముదిరినట్లయితే మాత్రం ఈ యొక్క చేతి పంపుల ద్వారా నీటి అయితే అంటే మా నీరు రాదని కూడా వీరు చెప్తున్నారు. ఈ యొక్క నీరు కూడా ఎండిపోతే సుమారు 1.5 నుంచి 2 కిలోమీటర్ల వరకు కూడా అంటే వెళ్ళి వీరి యొక్క నీరు అంటే వాళ్ళ అన్ని పనులకు సంబంధించి తాగునీటితో సహా అంటే ప్రతి దానికి కూడా అక్కడ 2 కిలోమీటర్ల వరకు వెళ్ళి నీరు తెచ్చుకోవాలంటూ కూడా వీరు చెప్తూ వాపోతున్న పరిస్థితి కూడా ఉంది. అనేక మంది అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కూడా వీరు అనేక సార్లు విన్నపం చేసినా కూడా ఈ నీటి సమస్యను తీర్చట్లేదంటూ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంత ప్రజలందరూ కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా అనేకమైనటువంటి ఏజెన్సీ గ్రామాలు అన్నీ కూడా మిళితమై ఉంటాయి. అంటే ఏజెన్సీ గ్రామ ప్రజల యొక్క అభివృద్ధి మా లక్ష్యం అంటూ కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, అన్ని ప్రభుత్వాలు చెప్తున్న పరిస్థితుల్లో ఇటు గిరిజనులను పట్టించుకోకుండా అంటే వారి నీటి సమస్యను కూడా పట్టించుకోకుండా ఉండటంతో ఒక విస్మయానికి గురిచేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఇటు ఏజెన్సీ ప్రాంతాలే కాకుండా పట్టణాల్లో కూడా నీటి సమస్య కొరతతో అయితే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా ఉంది. అంటే కిన్నెరసాని పంపులు అనేక అంటే చాలా రోజులు రాకపోవడంతో ఇటు జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెంలో కూడా నీటి కోసం అయితే తల్లాడుతున్న అనేక ప్రాంతాలు కూడా తల్లాడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ పరిస్థితి ఇప్పుడే ఉంటే రాను రాను మరీ ఏ విధంగా ఉంటుందని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అంటే వారు భయపడుతున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటికే అనేక ప్రాంతాలలో కూడా ఈ యొక్క ఏదైతే ఈ మంచినీటికి సంబంధించినటువంటి ట్యాంకర్లు కూడా ఇప్పటికే అనేకమైనటువంటి ప్రాంతాలకు తెప్పించుకుంటున్న పరిస్థితి కూడా నెలకొని ఉన్నట్లుగా కూడా మనం చూడొచ్చు. దీని అంటే ఎండలు పెరుగుతున్న కొద్దీ భూగర్భ జలాలు ఏవైతే ఉన్నాయో అవి అడుగంటడంతో ఈ యొక్క పరిస్థితి నెలకొంటున్నట్టుగా చూడొచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా ఈ యొక్క గోదావరి పరివాహక ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు కూడా ఉన్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ యొక్క భద్రాద్రి గోదావరి పరివాహక ప్రాంతాలలో ఉన్న పరిస్థితులలో కూడా అనేకమైనటువంటి ప్రాంతాలకు కూడా నీరు అందకపోవడం చాలా శోచనీయమైన విషయంగా కూడా చూడవచ్చు. అదేవిధంగా గత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మిషన్ భగీరథ పేరుతోటి ప్రతి చిట్ట చివర ఉన్న తెలంగాణ ప్రాంత ప్రతి గ్రామానికి కూడా మిషన్ అంటే నీరు పంపిస్తామంటూ కూడా వారు ప్రగల్భాలు పలికిన పరిస్థితి కూడా ఉంది. అనేక ప్రాంతాలలో మొత్తం కంప్లీట్ చేశామంటూ మిషన్ భగీరథ అధికారులు కూడా వారంతటా వారు అనేకమైనటువంటి ప్రకటనలు చేసిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఇప్పుడు మనం ఉన్నటువంటి ఇటువంటి ఏజెన్సీ గ్రామాలు సుమారు ఈ యొక్క జిల్లాలో 200కు పైగా ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. ఏదైతే తూతు మంత్రంగా కేవలం పైపుల వరకు మాత్రమే వారు వేసి అక్కడ ట్యాప్ల కలెక్షన్ మాత్రం ఇచ్చినట్లుగా కూడా చూడవచ్చు. కానీ వాటికి ఇప్పటి వరకు కూడా ఒక్క చుక్క నీరు కూడా రాలేదని కూడా చూపొచ్చు. అంటే ఈ మిషన్ భగీరథ కేవలం ఈ యొక్క కాంట్రాక్టర్ల కోసం, అదేవిధంగా కొంతమంది స్వలాభ అదే ఏదైతే ప్రభుత్వం తరపున ఉన్నటువంటి వారి అందరికీ కూడా లాభానికి తప్ప ఈ యొక్క సామాన్యుడికి కూడా ఉపయోగపడలేదని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఇప్పటికైనా కూడా ఇటు జిల్లా అధికారులు కావచ్చు, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అంటే గిరిజనులు పట్టించుకుంటామంటూ కూడా చెప్తున్న అధికారులు ఎవరైనా కూడా వీరి యొక్క కష్టాల్ని చూసి వారికి నీరు అందించాలంటూ కూడా వీరు కోరుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. అంటే కేవలం ఈ యొక్క గ్రామమే కాదు, సుమారు ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 200కు పైగా గ్రామాలలో ఈ యొక్క నీటి తన్లాట అయితే ఇప్పుడే ప్రారంభమైనట్లుగా కూడా చూడొచ్చు. అంటే ఇప్పుడు ఎండాకాలం ప్రారంభంలోనే ఈ విధంగా ఉంటే సుమారు ఇంకా 3 నెలల కాలం అయితే ఎండాకాలం విపరీతమైన ఎండలు ఉన్న నేపథ్యంలో ఈ యొక్క నీటి తన్లాట ఏ విధంగా ఉంటుందో ఊహించడానికే చాలా భయంకరంగా ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా కూడా జిల్లా అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈ యొక్క నీటి కొరతపై దృష్టి సారించి వీరికి ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏర్పాటు చేస్తేనే వీరందరూ కూడా ఆనందపడే పరిస్థితి కూడా నెలకొని ఉన్నట్లుగా కూడా మనం చూడొచ్చు. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపు 250కి పైగా ఏజెన్సీ గ్రామాలకు మిషన్ భగీరథ నీళ్లు మార్చి నెలలోనే అందని పరిస్థితి ఏర్పడడం సర్వత్రా ఆందోళనకు గురిచేస్తోంది. మిషన్ భగీరథ కింద స్వచ్ఛమైన ఫ్లోరైడ్ రహిత నీటిని సరఫరా చేసేందుకు పైప్ లైన్లతో పాటు అనేక గ్రామాల్లో సోలార్ ట్యాంకులు నిర్మించారు. సరైన స్థానాల్లో ట్యాంకులు ఏర్పాటు చేయకపోవడంతో గ్రామాల్లోకి నీరు సరఫరా చేయడానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొన్ని గ్రామాల్లో ఊరంతా ఎగువ ప్రాంతంలో ఉంటే మిషన్ భగీరథ సోలార్ ట్యాంకులు దిగువ ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం వల్ల గిరిజనులు తాగునీటికి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మరికొన్ని చోట్ల సోలార్ బోర్లకు నిర్మించినప్పటికీ వాటికి కనెక్షన్లు ఇవ్వకపోవడం వల్ల అవి నిరుపయోగంగా మారి గిరిజనులను కష్టాలు పాలు చేస్తున్నాయి.
ఇప్పుడు మాకు ఇప్పుడు సోలార్ ట్యాంకులు కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు ఆవులు కూడా బాగా ఇబ్బంది అవుతుంది ఎండాకాలంలో. మాకు ఇప్పుడు ఏమంటే పరిస్థితి ఎండాకాలం బాగా ఇప్పుడు అడవికి వెళ్ళి వచ్చినా ఇప్పుడు నీళ్ళు లేకుండా ఇప్పుడు పంపు మీదనే తాగుతున్నాం. ఇప్పుడు మాకు ఇప్పుడు.
మిషన్ భగీరథ పైప్ లైన్ల నిర్మాణం పూర్తయిన గ్రామాల్లో పరిస్థితి మరోలా ఉంది. పైపులు లీక్ అవుతున్నా మరమ్మతులు చేసేవారే కరువయ్యారు. పట్టణాలకు దూరంగా అటవీ ప్రాంతాల్లో ఉన్న పైపు లైన్లు లీక్ అవుతున్నా మరమ్మతుల గురించి పట్టించుకునే నాథుడే లేడు. మరికొన్ని చోట్ల మోటార్లు కాలిపోయి రిపేర్లకు నోచుకోవడం లేదు. దీనికి తోడు ట్యాంకుల క్లీనింగ్ పేరిట ఏజెన్సీ ఏరియాలో నీటిని వారం 10 రోజుల పాటు విడవడం లేదు. దీంతో గిరిజన మహిళలు మంచినీటి కోసం బిందెలు పట్టుకుని కిలోమీటర్ల దూరం నడవాల్సిన పరిస్థితి. భగీరథ నీళ్లు అందని ఆదివాసీ గ్రామాల ప్రజల కష్టాలు దారుణంగా ఉన్నాయి. మిషన్ భగీరథతో ఇంటింటా నల్లా నీరు అని హడావిడి చేస్తున్న పాలకులు, అధికారులు ఆదివాసీ గ్రామాల్లోని చేతి పంపులు మరమ్మతును పట్టించుకోవడం లేదు. దీంతో ఓవైపు నల్లా నీరు రాక మరోవైపు చేతి పంపులు మొరాయిస్తూ ఉండడంతో ప్రజలు చుక్కనీటి కోసం పరితపించాల్సిన పరిస్థితి నెలకొంది.
ఇక్కడ అన్ని బోర్లు ఏం దింపారు కానీ ఈ సోలార్ ఏం పెట్టివ్వట్లేదు, పైపులు కూడా దింపలేదు. లైన్ పైప్ వేసామని చెప్పి బోర్లు దింపారు కానీ అట్టే ఉన్నాయి. నీళ్ళకు అటు ఇబ్బంది, మాకు తాగడానికి కూడా ఇబ్బంది ఉన్నది. ఇక్కడ దూరం కుద్నూరు దాకా పోయి తెచ్చుకోవాల్సింది నీళ్ళు. బాగా ఇక్కడ గొయ్యి తీసుకొని బాగున్నాయి, చాలా దూరం ఉన్నది బాగు.
భద్రాద్రి జిల్లా పూర్తిగా ఏజెన్సీ గ్రామాలతో మిళితమై ఉన్న ప్రాంతం. ముఖ్యంగా కొత్తగూడెం, అశ్వరావుపేట, ఇల్లందు, మణుగూరు, భద్రాచలం 5 నియోజకవర్గాలలో ఎక్కువ శాతం ఏజెన్సీ గ్రామాలే ఉన్నాయి. పాలకులు గాని అధికారులు గాని ఏజెన్సీ గ్రామాలలో నివాసం ఉంటున్న గిరిజనులను ఏమాత్రం పట్టించుకున్న దాఖలాలు మాత్రం కనిపించట్లేదు. అన్ని గ్రామాలకు మంచినీటిని సరఫరా చేస్తున్నామని చెబుతున్నా గిరిజన గ్రామాల వైపు కన్నెత్తి చూడకపోవడంపై జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మా ఊర్లో ప్రధాన సమస్య అనేది అంటే అండి, నీళ్ళ సమస్య అనేది ఎక్కువగా ఉంది. అది అన్ని గ్రామాలు సోలార్ సిస్టమ్ వేశారు కానీ మా ఊర్లో వేయలేదు. అంటే సోలార్ పేరు మీద 2 బోర్లు దింపారు. అదేమో బిల్లులు తీసుకోవడం వరకు జరిగింది. నీళ్ళు అనేది ఇంతవరకు రావట్లేదు. ఇంకా సోలార్ సిస్టమ్ అనేది కూడా వేయలేదు. పైపులు అనేవి కూడా ఫలానా రోజు వేస్తామని చెప్పారు, వేయలేదు కూడా.
భద్రాచలం నియోజకవర్గంలో ఉన్న చర్ల మండలంలో 23 గ్రామాలు ఉన్నాయి. అనేక గ్రామాలలో నీటి సమస్యలతో విలవిలలాడుతున్న పరిస్థితి. ముఖ్యంగా నల్లా నీరు సరఫరా తగ్గిపోవడంతో చేతి పంపులే దిక్కవుతున్నాయి. అవి కూడా భూగర్భ జలాలు అడుగంటుతూ ఉండడంతో మొరాయిస్తున్న పరిస్థితి. మరో నెల రోజుల్లో చేతి పంపులు కూడా పూర్తిగా ఎండిపోయే ప్రమాదం కనిపిస్తుంది. మనుషులతో పాటు పశువులకు కూడా తాగునీటి కోసం వాగులు, వంకల్లో, చెక్ డ్యాముల వద్ద నిలుచున్న నీటి కోసం కిలోమీటర్ల కొద్దీ నడిచి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది.
మాకు భగీరథ మిషన్ అది బోర్లు దింపారు కానీ ఇంతవరకు ట్యాంక్ కూడా పెట్టలేదు, ఏం చేయలేదు సార్. దానికి 3-4 సార్లు మన గ్రామ పెద్దలకి సర్పంచులకి అంతే కలుస్తూనే ఉన్నాం. ఇంకా అది పెట్టలేదు సార్ భగీరథ మిషన్. ఎవరి పశువులకి వాళ్ళే పోసుకుంటారు సార్ ఇంట్లో. మాకు భగీరథ.
మారుమూల గ్రామాల్లోనే కాదు, పట్టణాల్లో కూడా గుక్కెడు నీటి కోసం తిప్పలు పడుతున్నారు. పట్టణాల్లో సైతం నల్లా నీరు సక్రమంగా సరఫరా కావడం లేదు. ఎప్పుడొస్తాయో, ఎంతసేపు వస్తాయో స్పష్టంగా తెలియని పరిస్థితి ఉంది. దీంతో రోజంతా నల్లా నీటి కోసం ఎదురు చూపులు చూడాల్సిన దుస్థితి నెలకొంది. ముఖ్యంగా జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెంలో కిన్నెరసాని నీటి పంపులు మరమ్మతులకు గురవుతున్నాయి. ఒక్కొక్కసారి వారం రోజులకు ఒకసారి కూడా తాగునీటి సరఫరా చేయకపోవడంతో పట్టణ ప్రాంతాల్లోని ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మార్చి నెల మధ్యలోనే పరిస్థితి ఈ విధంగా ఉంటే రానున్న రోజుల్లో ఎటువంటి పరిస్థితులు ఉంటాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఏజెన్సీ గ్రామమైన రామాపురంలో ఉన్నాము. ఇక్కడ పరిస్థితి అత్యంత అధ్వానంగా ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇక్కడ నీరు ఇప్పటికే అంటే ఎండాకాలం ప్రారంభంలోనే నీరు సరిపోని పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు మనం చూసుకుంటే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి చేతి పంపులన్నీ కూడా ఇంకొంచెం ఎండలు ముదిరినైతే ఎట్లా మాత్రం అక్కడ నీరు వీరందరికీ కూడా సరిపోని పరిస్థితి కూడా ఉంది. దీంతో వీరు ఇక్కడ నుంచి సుమారు 2 కిలోమీటర్ల వరకు కూడా వెళ్ళి నీరు తీసుకొని రావాల్సిన పరిస్థితి కూడా ఉందంటూ వీరందరూ చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా మనం చూసుకుంటే ఈ ఒక్క గ్రామమే కాదు, ఈ విధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న సుమారు 200కు పైగా గ్రామాల్లో అయితే నీటితోటి కటకటలాడుతున్న పరిస్థితి కూడా ఉంది.
breaking news చూస్తున్నాం. తెలంగాణలో గ్రూప్ 1 ఫలితాలు విడుదలయ్యాయి. ఫలితాలను టీఎస్పీఎస్సీ చైర్మన్ వెంకటేశం విడుదల చేశారు. 563 పోస్టులకు టీఎస్పీఎస్సీ పరీక్షలు నిర్వహించింది. రేపు గ్రూప్ 2 ఫలితాలు విడుదల కానున్నాయి. ఈ నెల 20 లోపు అన్ని పోటీ పరీక్షల ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక వెబ్సైట్లో నేరుగా అభ్యర్థుల మార్కుల జాబితా పెట్టనుంది టీఎస్పీఎస్సీ. తెలంగాణలో గ్రూప్ 1 ఫలితాలు విడుదలయ్యాయి. ఫలితాలను టీఎస్పీఎస్సీ చైర్మన్ వెంకటేశం విడుదల చేశారు. 563 పోస్టులకు టీఎస్పీఎస్సీ పరీక్షలు నిర్వహించింది. రేపు గ్రూప్ 2 ఫలితాలు విడుదల కానున్నాయి. ఈ నెల 20 లోపు అన్ని పోటీ పరీక్షల ఫలితాలు విడుదలయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక వెబ్సైట్లో నేరుగా అభ్యర్థుల మార్కుల జాబితా పెట్టనుంది టీఎస్పీఎస్సీ. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలు, నేతలపై తప్పుడు కేసులు పెట్టడం కోసమే రెడ్ బుక్ ఓపెన్ చేశారని అన్నారు మాజీ మంత్రి విడదల రజని. అబద్దపు హామీలు ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చారని అన్నారు. హామీలను సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే తమ కార్యకర్తలపై కేసు పెడుతున్నారని ఆరోపించారు. చిలకలూరిపేటలో వైసీపీ కార్యకర్త రాకేష్ ని అన్యాయంగా అరెస్టు చేశారని అన్నారు. కూటమి ప్రభుత్వ నేతలు ప్రజలకు చక్కటి అందమైన కట్టు కథలు చెబుతున్నారని అన్నారు. చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఆదేశాలతోనే పోలీసులు తప్పుడు కేసులు పెట్టారని అన్నారు.
రాకేష్ గాంధీ మీద వేరు వేరు ప్రాంతాల్లో ఎక్కడెక్కడో ఏవో కంప్లైంట్స్ అట ఇచ్చారట, ఉన్నాయట, అందుకని ఇప్పుడు ఇతన్ని హింసించాలంట. అంటే ఒక్కసారి ఆలోచించండి, అక్రమ కేసులు పెట్టే విషయంలో కూటమి ప్రభుత్వం యొక్క పిచ్చి పరాకాష్ఠకు చేరిందని ఈ రాకేష్ యొక్క కేసే, ఈ కేస్ స్టడీయే మనకు ఎవిడెంట్ గా ఐ ఓపెనింగ్ గా కనిపిస్తుంది. అక్రమ కేసులు ఏ విధంగా కూటమి ప్రభుత్వం వాళ్ళు కడుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని హింసిస్తున్నారు, జైళ్ల పాలు చేస్తున్నారని. అయితే దీనికి సంబంధించి మనం చూస్తే ఒక్క ఆధారం కూడా వీళ్ళు పెట్టినటువంటి ఎక్స్టార్షన్ కేసుకి ఒక్క ఆధారం కూడా లేకుండా ఎమ్మెల్యే డైరెక్షన్స్ మీదుగా ఎమ్మెల్యే రాకేష్ గాంధీ నా టార్గెట్, ఏం చేస్తావో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి తీసుకొచ్చి పడే జైలుకు పంపించండి అని ఎమ్మెల్యే ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ నెరేటివ్ అల్లి మరి ఈ సిఐ ఏ విధంగా కూడా ఇలాంటి సెక్షన్స్ పెట్టి ఏ ఆధారం లేకపోయినా కూడా ఈ యొక్క నెరేటివ్ ని కనీసము మనం పెడుతున్న కంటెంట్ కి కనీసం సింక్ అవుతుందా లేదా అని కూడా ఆ యొక్క తన యొక్క విచక్షణను కూడా కోల్పోయి ఏ విధంగా ఈ యొక్క కేసు కట్టారనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి నేను చెప్తా ఉన్నా స్పష్టంగా, ఇలా ఎమ్మెల్యే చెప్పాడనో ఇంకెవరో చెప్పారనో వాళ్ళ యొక్క టార్గెట్స్ కోసము ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అత్యుత్సాహం చూపించి మీరు గనక ఈ విధంగానే వాళ్ళు చెప్పారు వాళ్ళ మెప్పుల కోసం మీ ఉద్యోగాల కోసము ఈ విధంగా గనక మీరు ఈ విధంగా చేస్తున్నారు, మీరు చేశారు. ఇప్పుడు ఈ రోజు చెప్పిందే విత్ ఎవిడెన్స్, ఇవన్నీ కూడా మేము కోర్టుకు సబ్మిట్ చేశాము. ఖచ్చితంగా దీని మీద పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేస్తాము. ఖచ్చితంగా ఈ అత్యుత్సాహం చూపించి వాళ్ళ యొక్క మెప్పులు పొంది ఏ విధంగా వాళ్ళ యొక్క రూల్స్ అన్ని కూడా మర్చిపోయి పోలీసులు వ్యవహరిస్తున్నారో ఖచ్చితంగా మిమ్మల్ని న్యాయస్థానం ముందు ఏదో రోజు నిలబెడతాము. ఖచ్చితంగా చట్టం ముందు మీరు నిలబడి సమాధానం చెప్పుకునేటువంటి రోజు మీకు వస్తది. అదే మీకు గుణపాఠం అని తెలియజేస్తున్నాను. 16 కేసులు ఈ రాకేష్.